ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత. ఓం శ్రీమాత్రే నమః. అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, మా దేవుడి గుడిలో మనం ఏ గుడికి వెడితే ఆ పటం తెచ్చేసుకుని ఆ విగ్రహం తెచ్చేసుకుని అన్నీ పెట్టేసుకుంటూ ఉంటారు వరుసగా. అంటే ఫస్ట్ గణపతి, ఆ తర్వాత పరమేశ్వరుడు, పార్వతీదేవి, ఆ తర్వాత చూస్తే బ్రహ్మ బ్రహ్మగారి ఫోటోలు దొరకవు కానీ ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, ఆ తర్వాత చూసినట్లయితే ఓం నమో నారాయణాయ అనుకుంటూ వెంకటేశ్వర స్వామి పటం, ఆ తర్వాత చూసినట్లయితే కనుక దా ఆయన పక్కనే లక్ష్మీదేవి కుబేరుడు, అంటే లక్ష్మీ కటాక్షం గట్టిగా రావాలిగా. అదేవిధంగా చూసినట్లయితే కనుక మనకి ఇష్టదైవం సత్యనారాయణ స్వామో లేకపోతే చెప్పాలంటే విజయవాడ కనకదుర్గమ్మో ఆవిడని పెట్టుకుంటూ, అదే కాకుండా ఇంకా వాళ్ళు వీళ్ళు ఏదైనా గుడికి వెళ్ళి వచ్చినప్పుడు మనకి ఇస్తూ ఉంటారు కదా, ఆ విగ్రహాలతో దేవుడి గుడంతా నింపేస్తున్నాం. మరి దేవుడి గుడిలో గుడిలో అంటే దేవుడి గుడి అంటే ఎక్కడ, మన ఇంట్లో ఉన్నటువంటి మన అలమారాయే. ఏం ఫోటోలు ఉండాలి, అసలు ఎవరిని పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అంటే కనుక శివ పంచాయతనం అంటాము. శివ పంచాయతనం అంటే ఏమిటి? ఈశ్వరుడు కుటుంబం అంటే వినాయకుడు, ఆ తర్వాత ఈశ్వరుడు, ఆ తర్వాత చూసినట్లయితే పార్వతీదేవి, ఆ తర్వాత కుమారస్వామి, వీళ్ళకి వాహనాలు, అవన్నీ కలిసినటువంటి ఒక పటం పెట్టుకుంటే అది వసుదైక కుటుంబం కింద మారిపోతుంది. ఎందువల్ల? ఈశ్వరుడికి పార్వతీదేవికి ఆయన జగన్మాత, ఆవిడ జగన్మాత, ఆయన జగన్న జగన్ జగత్తుకే పరిపాలకుడు, అంటే సృష్టి స్థితి లయకారకుడు పరమేశ్వరుడు. మనం ఆఖరిని ఎక్కడికి చేరుతున్నాము? ఈశ్వరుని సన్నిధికి మనం వెళ్ళిపోతున్నాం. పరమేశ్వర జీవాైక్యం జరుగుతోంది, అంటే శివైక్యం జరిగిందండి అంటూ ఉంటారు కదా కొంతమంది, అంటే శివుడిలో కలిసిపోతుంది ఈ యొక్క ప్రాణం. అందువల్ల మహాప్రాణ దీపం ఎక్కడికి వెళ్ళిపోతుంది? అక్కడికి వెళ్ళిపోతుంది. అందువల్ల శివోహం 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 అని శివ కుటుంబాన్ని పూజించడం అనేది ఒక చక్కని పని. ఇంకప్పుడు ఇంక అందరూ అక్కర్లేదు కదా. పోని వెంకటేశ్వర స్వామి కులదైవం, శ్రీ వెంకటేశ్వర ఆశ్రిత జనపాల కావవే మమ్మెప్పుడు కలిఖ్యావతారాన వెంకటేశ్వర స్వామి ఆ యొక్క అలవేలు వంగ తయారు పద్మావతితో కూడినటువంటి పటం పెట్టుకుని వినాయకుడిని పెట్టుకుని ఆయన్ని పూజ చేయండి. సరే లేదండి నాకు పార్వతీదేవి కూడా చాలా ఇష్టం అండి, మరి అలా ఆవిడని కూడా కలపండి. అంతేగాని టూ మచ్గా ఆ పటాలు ఈ పటాలు దేవుళ్ళందరికీ అదేదో సినిమాలో లాగా ఏదంటే ఏమిటది హారతిస్తే నల్లగా అయిపోయినట్టుగా అట్టంటి పనులు చేయబాకండి. కాస్త దేవుళ్ళని కొంచెం మనము వెళ్ళగానే ఒక పవిత్రమైన భావం, వెళ్ళగానే ఒక ప్లెజెంట్నెస్, ఒక ప్రశాంతం.
అందువల్ల ప్రతి నిమిషము కూడా దైవనామం చేయడం గొప్ప విషయము, కరెక్టే. కానీ అదే కాదు, దైవాన్ని స్మరించడానికి దేవుడు గుడి దగ్గరికి మనం వెళ్ళినా, లేకపోతే ప్రతి ఒక్కళ్ళు గుడి ఇంట్లో కట్టుకోలేరుగా, ఒక అలమారానో లేకపోతే ఒక ప్లేస్ పెడతారు దేవుడికి, ఒక రూమ్ పెడతారు శక్తి ఉంటే. లేదా మనకి అపార్ట్మెంట్ల సంస్కృతి కాబట్టి ఒక దగ్గర మనం అలమార ఈశాన్యములో దేవుణ్ణి పెట్టుకుంటూ ఉంటాం సాధారణంగా. అయితే ఏమిటంటే కనుక అందువల్ల ఇన్ని ఇరికించేసి ఇబ్బంది పడిపోయి దేవుళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా మనం చేయాల్సింది ఏంటంటే, ఏ దేవుడు ఇష్టము, మనం ఏ పార్టీలో ఉంటే ఆ జెండాయే కదా పైన తగిలిస్తాం. చూడండి, అప్పుడు మనకి కృష్ణార్జునాలు ఇద్దరు కూడా యుద్ధానికి బయలుదేరారు. ఎవరి మీద? దుర్యోధనాదుల మీద. అప్పుడు ఏం చేశాడు? ఒక జెండా పెట్టి ఆ జెండాపై ఎవరున్నారు? కపిరాజు ఉన్నాడు, అందు ఆంజనేయ స్వామి. అందువల్ల జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఎక్కడో అయోధ్యలో రాముడి విగ్రహం నెలకొల్పుతుంటే జై శ్రీరామ్ అని గోడల మీద హృదయం మీద అంతటా కూడా రాసుకున్నాము. అందువల్ల శ్రీరామ పట్టాభిషేకం జరుగుతున్నటువంటి పటం పెట్టుకున్నా మీరు ధన్యత పొందుతారు. అంతేగాని విపరీతంగా అన్నీ పెంచేసుకోకండి, ఇరుకుగా చేసేసుకోకండి. తర్వాత నైవేద్యం పెట్టినా ఏదన్నా చేసినా అన్నీ మన చేతులకి మనకి గంట పడిపోతుంది కిందకి, లేకపోతే అగరత్తులు తగిలేస్తాయి, దీపారాధనలు పొంగిపోయి పొంగిపోయి నూనె కారిపోతుంది. ఇలా ఓ టూ మచ్గా దేవుణ్ణి ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి శుభ్రాలు చేసుకోకుండా ఎడ్డి మడ్డిగా చేస్తే ఇంకా చిరాకు. అందువల్ల చాలా చక్కగా శుచి శుభ్రత, ఆ తర్వాత లిమిటెడ్ కంపెనీలాగా లిమిటెడ్గా దేవుళ్ళు పెట్టుకోండి. దేవుళ్ళు పెట్టుకోవద్దని అంట్లా, శివ పంచాయతనం పెట్టుకోండి, విష్ణు పంచాయతనం పెట్టుకోండి, లేదా దేవీ పంచాయతనం పెట్టుకోండి, లేదా గణపతి పంచాయతం పెట్టుకోండి. ఇలాగ వాళ్ళ కుటుంబాలు మాత్రం వాళ్ళ తాలూకు వాళ్ళని మాత్రమే పెట్టుకోండి. అటు కులదైవం ఫోటో మర్చిపోకండి. ప్రతి ఇంటికి కూడా ఒక కులదైవం ఉంటుంది. అది నేను మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, నేను కూడా మర్చిపోను. ఇప్పుడు సపోజు గ్రామాల్లో దేవతలు, ఇప్పుడు మనం సిటీల్లో ఉన్నాం కానీ మన గ్రామ దేవత ఉంటుందిగా పోలేరమ్మ. ఆ పోలేరమ్మ తల్లిని మనం నమస్కారం చేసుకోవాలి. అమావాస్యకి పౌర్ణానికన్నా సరే అంత అన్నం కాస్త పప్పు వండి ఆవిడని తలుచుకుని దండం పెట్టుకుని నైవేద్యం పెట్టుకోవాలి. అంటే ఏంటి, గ్రామ దేవత అయినా సరే పొలిమేరల్లో ఉండే పోలేరమ్మ మనల్ని మన కుటుంబాన్ని కూడా రక్షిస్తుంది సుమా అంటూ ఉంటారు. అలాగే పోచమ్మ, అలాగే ఎల్లమ్మ, అలాగే రే రేణుక, ఇలా మనకి కులదైవమే కాదు గ్రామ దేవతల్ని, ఇంటి దేవతల్ని ఇంట్లో ఏమండి మన మా తాతగారండి ఎవరిని పూజించేవాళ్ళు కాదు, సత్యనారాయణమూర్తినే పూజించేవారు. ఆ సత్యనారాయణమూర్తి పటం తప్పనిసరిగా దేవుడి దగ్గర ఉండాలి కదా మరి. సత్యనారాయణ గోవింద మాధవ సాయి నారాయణ గోవింద కేశవ హరే రామ హరే రామ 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 హరే హరే అని మీరు ఆనందంగా పాడుకోవాలి కదా. అందుకని ఇవన్నీ కూడా ఇప్పుడు ఏమిటంటే కనుక మీరు ఇబ్బంది పడద్దు, ఇబ్బంది పెట్టు పెట్టుకోవద్దు. ఇంట్లో వాళ్ళకు కూడా మన పిల్లలు అడుగుతుంటారు, అమ్మ ఇన్ని పటాలు పెట్టేసావు కదా ఎవరు ఎక్కువ అంటారు. ఎవరు ఎక్కువ ఏమిటి, ఐదు చేతులు చేతి వేళ్లలో ఎవరు ఎక్కువ అంటే ఏం చెప్తాం మనం? అందరూ ఎక్కువే. అందుకని ఐదు వేళ్లలాగా పంచాయతనం, ఐదు వేళ్లలాగా ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, బుద్ధి, ఆ తర్వాత మనస్సు, చిత్తము, అహంకారము, ఇవన్నీ వచ్చేసాయి కదా మనకి. అందువల్ల వీటిలన్నింటినీ కూడా చక్కగా లిమిటెడ్ కంపెనీగా మనం దేవుడి గుట్లో పెట్టుకొని శుభ్రంగా మంగళవారం శుక్రవారం పూట చక్కగా బా వాటికి బొట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకుంటూ పసుపు కుంకాలతో ఆరాధన చేసుకుంటూ చిన్న శ్రీచక్రం అంగుళ మాత్రం చేత శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోండి, తప్పు లేదు. దాని మీద కొంచెం కుంకుమ వేయండి. ఓం శ్రీ మూడు వేళ్లతో కుంకుమ, ఓం శ్రీ మాత్రే నమః. అంతేగాని విపరీతంగా కుంకాలతో పూజ చేసేయండి, పుంకాలు పుంకాలుగా చేసేయండి అన్నట్లా చేసుకుని అది నుదుటి మీద ధరించండి. ఇవన్నీ కూడా భగవంతుని మీద ప్రీతి, భగవంతుని వలన భగవంతునితో భగవంతుని కోసం మనం మమేకమైతే మన జన్మ సార్థకమవుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.